హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Share, like, comment చేయండి ఫ్రెండ్స్. మీకు ఏ కర్రీ కావాలో చెప్తే, కామెంట్ చేస్తే నేను పెడతాను, మీకోసం వీడియో చేస్తాను. అయితే ఈరోజు బంగాళదుంప దొండకాయ ఫ్రై చేయబోతున్నాను. ముందుగా కళాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడిన తర్వాత జీలకర్ర పోపులు వేసుకోవాలి, శనగపప్పు, తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి, కరివేపాకు. ఈ రెండు వేసాక ఉల్లిపాయలు వేయండి. ఉల్లిపాయలు వేసి బాగా కలిపాక బాగా కలపాలి, ఎందుకంటే అడుగున పోపులు ఉన్నాయి కదా, మాడిపోతాయి. కలిపిన తర్వాత దొండకాయలు వేయండి. బాగా కడిగి, ముందుగానే కట్ చేయకుండా కడిగి అప్పుడు ముక్కలు కట్ చేశానండి. ముందుగా కడిగిన తర్వాత దొండకాయలు కలిపిన తర్వాత బంగాళదుంపలు చిన్న ముక్కలు కడిగి, కోసి కడిగి పెట్టుకున్నాను. ఫ్రై కాబట్టి నేను చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్కి లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కలిపిన తర్వాత నేను ఇప్పుడు సాల్ట్ వేసాను, ఎందుకంటే చెప్పాను కదా ఆయిల్ బంగాళదుంపలకి దొండకాయలకి ఎక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది కాబట్టి ముందుగానే సాల్ట్ వేస్తే తొందరగా ఉడుకుతుంది, ఆయిల్ కొంచెం సేవ్ అవుతుంది అన్నమాట. అందుకని సిమ్లో పెట్టాలి, హైలో పెట్టద్దు, మూత పెట్టాలి. సాల్ట్ వేసి కలిపిన తర్వాత తీసిన తర్వాత చూసారు కదా, కొంచెం ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత పసుపు పసుపు వేయాలి. తర్వాత కారం, ఆశీర్వాద కారం చాలా బాగుందండి. కొంచెం వేస్తే చాలా కారంగా అనిపిస్తుంది. కారం వేసి కలిపి మూత పెట్టాలి. ఏదైనా మీడియంలో, ఎందుకంటే అడుగు పట్టకుండా ఉండటం కోసం. బంగాళదుంప దొండకాయ ఎక్కువగా అడుగు పట్టడం మనకి తెలుసు కదా. చూసారు కదా, నేను కొంచెం కూడా వాటర్ వాడలేదు, మసాలా కూడా వాడినంతగా, ఎందుకంటే హెల్త్ పాడవుతుంది, గ్యాస్ట్రిక్లు వస్తాయి. అందుకోసం నేను మా పాప నేనే కదా, మమ్మల్ని ఎవరు చూసుకోరు, కష్టమవుతుంది కాబట్టి కొంచెం ఆరోగ్యం విషయంలో జాగ్రత్త తీసుకుంటాను. మీరు కర్రీ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.